ట్రిపుల్ ఆర్ కి గోల్డెన్ గ్లోబ్ వచ్చాకే ఆస్కార్ మీద ఆశలు చిగురించడం మాత్రమే కాదు, కన్ఫర్మ్ అనేంతగా లెక్కలు మారుతున్నాయి. నామినేషన్స్ విషయంలో ఓటింగ్ ట్రిపుల్ ఆర్ కే పాజిటివ్ గా ఉందనే గుసగుసలు పెరిగాయి. ఏది ఏమైనా ఈ నెల ఇరవై నాలుగున ట్రిపుల్ ఆర్ ఫేట్ తేలనుంది. అందరి చూపు ట్రిపుల్ ఆర్ మీదే ఉంది.
ట్రిపుల్ ఆర్ మూవీ టీంకి ఆస్కార్ నామినేషన్లు దక్కుతాయా? ఆస్కార్ అవార్డు కల నెరవేరుతుందా? ఈ ప్రశ్నలకు ఈ నెల ఇరవై నాలుగున సమాధానం దొరుకుతుంది. కానీ ఈలోపే ట్రిపుల్ ఆర్ కి పాజిటివ్ గా ఆస్కార్ మెంబర్స్ లో ఎక్కువ మంది ఓటింగ్ చేసినట్టు అక్కడ గుసగుసలు పెరిగాయి. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క ఆస్కార్ కూడా ఇండియన్ సినిమాకు రాలేదు. కాకపోతే రసూల్ పొగుడ్డి నుంచి రెహమాన్ వరకు ఫారెన్ ఫిల్మ్స్ కి ఆస్కార్ అందుకున్నారు. స్లమ్ డాగ్ మిలియనీర్ కి A R Rahman best original song, original score విభాగంలో ఆస్కార్లు అందుకున్నాడు. ఇక హాలీవుడ్ మూవీ గాంధీకి కాస్ట్యూమ్ డిజైనర్ గా పనిచేసిన భాను అథయ్య ఆస్కార్ అందుకుంది. ఇలా అంతా ఫారెన్ మూవీలకే ఆస్కార్లు గెలుచుకున్నారు. ఇక మలయాళ sound designer, sound editor Resul Pookutty కూడా స్లమ్ డాగ్ మిలియనీర్ మూవీకి ఆ కేటగిరీలో ఆస్కార్ అందుకున్నాడు. ఇలా అంతా విదేశీ సినిమాల్లో పనిచేసి ఆస్కార్లు అందుకున్నారు. అయితే ట్రిపుల్ ఆర్ కి ఆస్కార్ దక్కితే మాత్రం పూర్తి స్వదేశీ మూవీకి ఆస్కార్ వచ్చిన హిస్టరీ క్రియేట్ అవుతుంది. ఇక ఆస్కార్ అందుకున్న మరో Indian Satyajit Ray. Bengali film maker అయిన ఈ లెజెండ్ ఎన్నో కళాఖండాలు తీశాడు. అయితే తన ఆఖరి సమయంలో ఆస్కార్ జ్యూరీ తనని లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించింది. ఇంతవరకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఒకటే ఇండియన్ సినిమాలు తీసి ఇక్కడి నుంచి గుర్తింపబడి ఆస్కార్ సొంతమయ్యేలా చేసింది. సో రెహమాన్, రసూల్ పూకుట్టి, భాను అతయ్య అయితే అమెరికన్ సినిమాలు లేదంటే బ్రిటన్ మూవీలతో ఆస్కార్ అందుకున్నారు. అలా కాకుండా నాటు నాటికి ఆస్కార్ దక్కితే ప్యూర్ ఇండియన్ మూవీకానే కాదు, పూర్తి దేశీ కల్చర్తో వచ్చిన మూవీకి ఆస్కార్ దక్కినట్టు అవుతుంది. ట్రిపుల్ ఆర్కే బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో నామినేషనే కాదు, అవార్డు దక్కేలా ఉందంటున్నారు. బెస్ట్ ఫారెన్ లాంగ్వేజ్ మూవీకి కేటగిరీలో కూడా ఆస్కార్ కి ఆస్కారం ఉందంటున్నారు. Mother India, Salaam Bombay, Lagaan best foreign language film కేటగిరీలో నామినేట్ అయిన ఆస్కార్ ని అందుకోలేకపోయాయి. సో ఆ ఛాన్స్ ట్రిపుల్ ఆర్ కి ఉందంటున్నారు.